హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నాను. అందుకు కావలసిన ఫిష్ ముక్కలను నిమ్మరసం వేసి ఉప్పు వేసి నీట్గా కడగాలి. కొద్దిగా కారంతో కలిపి పక్కన పెట్టాలి. ఆ తర్వాత గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి కారం కలిపిన పీసెస్ని ఆయిల్లో నిదానంగా వేయాలి. స్టవ్ మంట తక్కువగానే ఉంచాలి, నిదానంగా వేయించాలి. వేరొక గిన్నెలో సరిపడా ఆయిల్ వేసి చిన్న చిన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ని అయితే వేయాలి. ఈలోపు ఒక మూడు టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి టమాటా గ్రేవీ తయారు చేసుకోవాలి. ఆనియన్స్ వేగాక అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లేదంటే ఒకే చోట ఉండి ముద్దలాగా గట్టిగా అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాక అందులో స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువగా ఈ సీజన్లోనే ఉంటాయి కాబట్టి ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా మెంతి ఆకు కూడా వేస్తున్నాను. వీటన్నింటినీ బాగా వేగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి సాల్ట్ ముందుగానే వేయాలి. నేను సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నాను.
ఆ పైసలే కొంత బంగారం ఉంటుంది, కడతారు.
తర్వాత సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత గ్రైండ్ చేసినటువంటి టమాటాను ఇందులో వేస్తున్నాను. ఈ టమాటా గ్రేవీ ఆయిల్లో బాగా వేగాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది, టేస్టీగా అనిపించదు. టమాటా గ్రేవీ మంచిగా ఉడకాలని అంటే మంట సిమ్లో పెట్టాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూడాలి. ఆయిల్ ఇలా పైకి పేరుకుందంటే టమాటా గ్రేవీ ఉడికిపోయినట్టే. అప్పుడు కొద్దిగా మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కాకుండా సరిపడినన్ని వాటర్ అయితే కలుపుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మంచిగా కలిపేసుకొని అందులో వన్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
గ్రేవీ మంచిగా తయారయ్యింది. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసినటువంటి చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఫిష్ పీస్ని ఆయిల్లో ముందుగా వేయించడం వలన చేప ముక్క నీచు వాసన రాకుండా ఉంటుంది. అలాగే ఫిష్ పీసెస్కి ఉప్పు కారం బాగా పడుతుంది. చేప ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. టమాటా గ్రేవీ అవ్వడానికి టైం పడుతుంది. అందుకని టమాటా గ్రేవీ రెడీ అయ్యాకనే ఫిష్ పీసెస్ని ఇందులో కలుపుకోవాలి. ఫిష్ పీసెస్ వేసిన తర్వాత కదల్చకుండా మూత పెట్టేయాలి. తర్వాత ఒక్కో పీసు నెమ్మదిగా కదిలిస్తూ చేప ముక్కల్ని తిప్పివేయాలి. అలా అయితే టూ సైడ్స్ మంచిగా టమాటా గ్రేవీ ముక్కలకి మంచిగా పడుతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. నేను వేయట్లేదు, నాకు అందుబాటులో లేదు కనుక. ఇంతేనండి, టమాటా చేపల గ్రేవీ తయారయ్యింది. అన్నంలోకైనా చపాతీలోకైనా వేసుకుంటే బాగుంటుంది.